మొదటి నుంచి అనుకున్నదే తెలుగుదేశం పార్టీలో ఒక రేంజ్ లో ప్రక్షాళన జరగబోతోందని పదే పదే గుర్తు చేస్తున్నారు నారా లోకేష్. సీనియర్లు ఇక సర్దుకోవాల్సిందే, ఉంటే ఒకటి రెండు సార్లు పోటీ చేసిన వాళ్ళు, లేదంటే ఆ పదవులు అనుభవించిన వాళ్ళు వెళ్తే పై స్థాయికి వెళ్ళండి, లేదంటే గ్యాప్ తీసుకోండి చెప్పేస్తున్నాడు ఆయన ఓపెన్ గా. అదే నేపథ్యంలో రేపు మే నెలలో ఆ మహానాడు జరగబోతోంది. ఈ కార్యక్రమంలో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది కూడా. అంతేకాదు ఆ తెలుగుదేశం పార్టీకి ఒక గుండెకాయ లాంటిది ఏంటంటే పోలిట్ బ్యూరో. ఈసారి పోలిట్ బ్యూరోలో కూడా ఆ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి కంటే నారా లోకేష్ గారి హస్తమే ఎక్కువ ఉంటది. దాన్ని కూడా ప్రక్షాళన చేసేందుకు సిద్ధమవుతున్నారు అనేది. ఆ ఇప్పటికే నలభై ఏళ్లకు పైగా అనుభవం ఉన్న పార్టీ అని చెప్పుకుంటున్నారు. ఆ ఈ ప్రక్షాళనలు, ఈ నిర్ణయాలు పార్టీకి ఎంతవరకు కలిసి వస్తాయి? ఒక రకంగా అన్అఫీషియల్ గా ఇప్పటికే పార్టీని టేక్ ఓవర్ చేసేసుకున్నారా నారా లోకేష్ అన్నట్టుగా కూడా పరిస్థితి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, సీనియర్లకి షాక్ తప్పదు అనేది, కాకపోతే ఇప్పుడు భారీ స్థాయిలో జరగబోతుందా? తాజాగా కూడా ఆయన నిన్నకాక మొన్న కూడా ఆ మాటని ప్రతి ప్రతి సందర్భంలో కూడా గుర్తు చేస్తున్నారు. అంటే ప్రిపేర్ చేస్తున్నారా సీనియర్లని?
ఎప్పుడో ప్రిపేర్ అయిపోయారు సీనియర్లు ఆల్రెడీ, దానికి అనుగుణంగానే తయారై ఉన్నది కదా. ఇప్పుడు క్యాబినెట్ చూస్తే అలా సీనియర్లు చాలామంది పక్కకి వెళ్ళిపోలేదా? యనమల రామకృష్ణుడు, దేవినేని ఉమా ఇట్లాంటి వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలోకి వచ్చేటప్పుడు సమస్య ఏముంటుందంటే అవకాశాలు ఒకళ్ళకే పదే పదే వస్తా, మిగతా వాళ్ళకి అవకాశాలు రాకపోతే వచ్చే అసంతృప్తే వాస్తవంగా తెలుగుదేశం పార్టీ దెబ్బతినడానికి కారణం అన్నటువంటిది లోకేష్ గ్రహించాడు.
అవును.
ఎందుకు అంటే ఇప్పుడు ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది, ఎందుకు పార్టీ పట్ల కమిట్మెంట్ లేదు కార్యకర్తకి, మొన్నటిసారి పంతొమ్మిదిలో ఎందుకు దెబ్బతిన్నారు, ఎవరికి వాళ్ళు పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, యంగ్స్టర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కొత్త వాళ్ళు ఆశిస్తున్నారు, వాళ్ళకి ఎప్పుడు చూసినా సీనియర్లకే వస్తుంది కానీ వీళ్ళు పక్కకి వెళ్ళిపోతున్నారు కీ టైంకి వచ్చేటప్పుడు.
అవును.
ఈవెన్ కొంతమంది సీనియర్లలో కూడా కులం కారణంగా నష్టపోయినటువంటి వాళ్ళు లైక్ ధూళిపాళ నరేంద్ర లాంటి వాళ్ళు ఆయనకి ఎప్పటికీ రావట్లా. బుచ్చి చౌదరి ఎప్పటికీ కాకుండానే పోయాడు, ఆయన అన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచాడు. ఇట్లాంటి సమస్యలన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేసుకొస్తున్నాడు ప్రజెంట్ అయితే.
అవును. అవును.
దానికి తోడు పార్టీ పరమైనటువంటి పదవులైన ఒకటేంటంటే సీనియర్ల అనుభవం కావాలి, యంగ్స్టర్స్ యొక్క కసి కావాలి, ఈ రెండింటిని సమన్వయం చేయాలి. లోకేష్ కూడా ఆలోచించాల్సింది ఈ రెండింటిని కలపాలి. కానీ పూర్తి యంగ్స్టర్స్తోనే వస్తే జరిగే లోపాలకు కారణం బాధ్యత మళ్ళీ తనకి అవుతుంది, తనకి దెబ్బ అవుతుంది. అదే సందర్భంలో పూర్తి సీనియర్లతో పెడితే యువతరం రాక పార్టీ దెబ్బతింటుంది.
అవును.
మొన్నటిసారి పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో కలిశాడు కాబట్టి యువత ఓట్లు వచ్చినాయి, లేకపోతే యువతరం ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో లేదు, ఈవెన్ రెండు వేల పద్నాలుగులో కూడా లేదు.
అవును.
రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశానికి యువతరం ఓట్లు లేకపోబట్టిన కదా దెబ్బతింది. రెండు వేల తొమ్మిది అప్పటి నుంచి దెబ్బతింటా వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో యువతరం ఓటు ఆయనకి వెళ్ళిపోయింది, ఎవరు చిరంజీవికి. రెండు వేల పద్నాలుగులో చంద్ర తెలుగుదేశానికి వచ్చినాయి అంటే లేదు, అప్పుడు jagan కి పోయినాయి యువతరం ఓట్లు వచ్చేటప్పటికి.
అప్పుడు. హ్మ్. హ్మ్. అవును.
ఎక్కువగా తెలుగుదేశం ఈ సీనియర్లు, వృద్ధులు, మధ్యతరగతి, మధ్య వయస్కులు వీళ్ళ మీదనే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకు జరుగుతోందంటే యువ రక్తాన్ని ఎంకరేజ్ చేయకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్.
అది గ్రహించాడు లోకేష్.
హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా తన టీం కావాలి. ఇప్పుడు ఎన్టీఆర్ నుంచి తెలుగుదేశం పార్టీని తీసుకున్న చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్తో ఉన్నటువంటి మనుషుల్లో ఐదు శాతం కూడా లేరు. వాళ్ళు కూడా నిదానంగా చరిత్రలో కలిసిపోయారు.
హ్మ్.
తర్వాత వాళ్ళకేదో ఏ ఎమ్మెల్యే పదవి ఇచ్చట కూర్చోబెట్టేశారు. ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అట్లాగే కదా, ఎన్టీఆర్తో కలిసి ఉన్న ఆయన ఆయన పరిటాల రవి ఎన్టీఆర్తో కలిసి ఉన్న ఆయన, ఆయనకి మంత్రి పదవి ఇచ్చారా?
హ్మ్. అవును. హ్మ్.
ఇవ్వలేదు కదా.
హ్మ్. హ్మ్.
స్ట్రాటజిక్గా ఎన్టీఆర్తో ఉన్నటువంటి వాళ్ళందరినీ పక్కన పెట్టి, అలాగని పార్టీకి దూరం అనలా, పార్టీతోనే పెట్టుకున్నారు.
హ్మ్. అవును.
కానీ జాగ్రత్తగా తన టీంని పెట్టుకున్నారు. అంటే అసంతృప్తి అసమ్మతి లేకుండా చూసుకున్నారు.
హ్మ్.
అట్లాగా ఇన్నేళ్లు నడిచిపోయింది పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ తనదైన టీం.
హ్మ్.
ఇప్పుడు అలాగే లోకేష్కి తనదైన టీం కావాలి కదా రాబోయే ముప్పై నలభై ఏళ్ల పాటు పార్టీని నడపాలంటే.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఎవరి సామర్థ్యం ఏంటో తనకు తెలియాలి కదా. ఇప్పుడు సీనియర్లు అందరి సామర్థ్యం చంద్రబాబుకు తెలుసు, లోకేష్కి అవసరం లేదు దాంతో.
అవును. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు కొత్తగా ఉన్న యంగ్స్టర్స్ యొక్క సామర్థ్యం ఏంటి అన్న దాని మీద తను డిపెండ్ అవుతాడు భవిష్యత్ తరానికి సంబంధించి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే ప్రస్తుతం జరుగుతున్నది.
కానీ సీనియర్ సీనియర్ నాయకుల సీనియారిటీ అనేది అవసరం లేకుండా ఒక రాజకీయ పార్టీ నడపడం అంటే అది సరిగ్గా పట్టాల మీద వెళ్తుందా?
అంటే ప్రాక్టికల్గా రెండు పాయింట్స్ ఉంటుంది. రాజకీయం ఎలా నడపాలనుకుంటున్నాం మనం అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రాజకీయం అనేటటువంటిది ఒక సంప్రదాయ రాజకీయం.
హ్మ్.
ఒక ఇష్యూ వచ్చిందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఒక పెన్షన్ ఇష్యూనే వచ్చింది.
హ్మ్. హ్మ్.
పెన్షన్లో ఇట్లాగ మేము ఒకే దఫా వెయ్యి పెంచాము అని చంద్రబాబు గారు చెప్పారనుకోండి, మేము ఏడాదికి రెండు వందల యాభై చొప్పున అవత పెంచామంటూ వాళ్ళు ఒక నలుగురు వచ్చి మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఒకేసారి పెంచి ఆ తర్వాత ఐదేళ్లు పెంచకుండా ఉంచారు, అదే మేమైతే ఏడాదికి పెంచుతా ఎప్పటికప్పుడు అప్డేటెడ్ చేసాం అని వాళ్ళు చెప్పుకొస్తారు. ఇది పెద్దరికంగా ఉండే వ్యవహారం.
హ్మ్. అవును. హ్మ్.
అదే ఇప్పుడు అట్లాంటి రాజకీయాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారా? ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నటువంటిది అయితే కనుక అదే రాజకీయం సాగుతుంది.
హ్మ్.
అలా కాకుండా దూకుడు పేరుతో దూషణ, లేకపోతే దౌర్జన్యం, లేదంటే ప్రతీకార రాజకీయం, ఈ రక్తం మరుగుతున్నటువంటి వ్యవస్థ ఇప్పుడు ఓ రకంగా రా రాజకీయాలు.
హ్మ్. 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 హ్మ్.
దీనికి సీనియర్లు పనికిరారు.
అవునా?
సీనియర్లు ప్రశాంతత, వాళ్ళు ప్రశాంతంగా రాజకీయం చేస్తారు, అది పనికిరారు.
హ్మ్. అలాగని దుందుడుకు స్వభావం ఎక్కువున్నా సరే అది డేంజరే కదా రాష్ట్రానికి.
అంటే రాష్ట్రానికి ఎప్పుడూ డేంజరే, రాజకీయంలో రాష్ట్రం ఎప్పుడూ డేంజర్లో పడి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఆ రాజకీయం కరెక్టా కాదా అనేటటువంటి దాని గురించి జడ్జ్ చేయడం కూడా దాన్ని, ఎందుకంటే ప్రజలు జడ్జి చేస్తున్నప్పుడు మీరు నేనేం మాట్లాడతాం దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దౌర్జన్యపూరితమైన మాటలు, దౌర్జన్యపూరితమైనటువంటి దోషణలు, ఒకళ్ళు చేస్తే తప్పు ఇంకొకళ్ళు చేస్తే రైటు, దౌర్జన్యం ఒకటి చేస్తే రైటు ఇంకోటి చేస్తే రాంగు, ఎందుకు చెయ్యట్లేదు అని మాట్లాడే వాళ్ళని హీరోల కింద చూసేటటువంటి క్రమంలో ఇంకా మనం దాంట్లో తప్పు ఎవడూ చేయకూడదని కోరుకోవడం కాకుండా నావాడు తప్పు చేసినా తప్పు లేదు, ఎదురోడు తప్పు చేస్తే మాత్రమే తప్పు అనేటటువంటి రూట్లో జనంలోనే వచ్చినటువంటి ఒక టెండెన్సీ. వార్త కూడా వాళ్ళు కోరుకుంటుంది నిజం కాదు, తమకు అనుకూలమైనటువంటి వార్త, జరిగిన వాస్తవాన్ని తమకు అనుకూలంగా అన్వయించి చెప్పే వార్తలు కోరుకుంటున్నారు.
అవును, అంతే.
అందరూ అని చెప్పను, ఒక సెక్షన్ ఏదైతే ఇన్ఫ్లుయెన్స్డ్ సెక్షన్, సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న సెక్షన్ ఆ రూట్లో ఉంది.
అవును. అవును.
వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే ప్రభుత్వాల ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇక్కడ పాలన అన్నటువంటి కాన్సెప్ట్ కొత్తదనం కావాలి. ఇది రెండు కోణాలు ఉంటుంది. ములాయం సింగ్ యాదవ్ నుంచి అఖిలేష్ యాదవ్ తీసుకున్నప్పుడు ఇలాగే జరిగింది. వాళ్ళ బాబాయ్ దగ్గర నుంచి అందరినీ పక్కన పెట్టేశాడు. దానివల్ల తను అధికారంలోకి వచ్చాడు, తర్వాత అధికారం కోల్పోయాడు.
అవును.
అవతల ప్రత్యామ్నాయ రాజకీయం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ నిలబడింది అక్కడ. ఇక్కడ ప్రత్యామ్నాయ రాజకీయం ఉండదు కా, ఎందుకంటే ప్రత్యామ్నాయ రాజకీయం చేసేటటువంటి jagan పని అయిపోయింది, ఎట్లాగో పవన్ తమ వెంటే ఉంటాడు కాబట్టి ప్రత్యామ్నాయ రాజకీయాన్ని ఈ టైంలో చేయడమే కరెక్టు అన్నటువంటిది లోకేష్ ఆలోచనలాగా కనబడుతుంది.
అంటే ప్రజలు కూడా ముందు నాయకుడిని చూసి ఒక ఒక అవకాశం ఇస్తారు సార్. కానీ తర్వాత గ్రౌండ్ లెవెల్లో అంతా కొత్తదనమే కనిపించినప్పుడు ఇందాక మీరు అన్నట్టు తర్వాత మళ్ళీ అధికారం రావడం అనేది కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడు నారా లోకేష్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఆయన వరకు ఆయన ఆలోచించుకుంటున్నారా, లేదంటే పార్టీ బాగు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలంటే మొత్తం టీముని మొత్తం మార్చేయడం అనేది కరెక్ట్ అని భావిస్తున్నారు?
అంటే మార్పు సందర్భంలో సహజంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మందు మనం కరోనా వ్యాక్సిన్ వేసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ లేవా? అలాంటివి ఉంటాయి
అవును, ఎందుకంటే కొత్త కొత్త నీరు కూడా ఒక్కొక్కసారి మనం ప్రాంతం మారినప్పుడు ఆ కొత్త నీరు మనకు పడదు, జలుబులు తుమ్ములు వస్తూ ఉంటాయి.
కరెక్టే, కానీ ఎక్కువ మంది అట్లా వెళ్ళగలుగుతారు.
అలాగే
సెటిల్ అవ్వాలంటే తప్పదు,
అదే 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 తప్పదు, అలవాటు చేసుకోవాలి.
అంతే. ఈ అలవాటు మనం ఈ టైంలో వాడుకోలేదనుకోండి, తర్వాత మార్చడం కష్టం, తర్వాత మార్చడం కష్టం.
కానీ రాజకీయ పార్టీలు
ఇంకోటి, తన టీం లేకపోతే తను ఎట్లా నడుపుతాడు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు ఉన్నాడు అనుకోండి, లేదా ఆయన అయ్యన్న పాత్రుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ఏముంటుంది, ఏ అయ్యా ఏంటి సంగతి అనే టైప్లో ఉంటుంది.
అవును, అయ్యన్న పాత్రుడు
ఇప్పుడు ఏమన్నా సార్ అంటే అంటుండొచ్చును, కానీ ఇతను చిన్నప్పటి నుంచి చూసుంటారు కాబట్టి ఈ సీరియస్గా భావించరు.
అంటారు. అవును.
ప్లస్ వీళ్ళు చాలా ఆటుపోట్లు చూసుంటారు కదా, ఇదిగో ఇలా చేస్తే ఇట్లాంటి ప్రాబ్లం వస్తుంది అని చెప్తారు. అలా చెప్పడం నచ్చదు. ఇప్పుడు నేను ఏం చెప్పానో అది ఆచరణలో పెట్టు అనే మనస్తత్వమే jagan దగ్గర ఉంది, లోకేష్ దగ్గర అయినా ఉంటుంది.
కమాండింగ్ కమాండింగ్
కమాండ్ గ్రిప్పు తమ చేతిలో పెట్టుకోవడం అన్నటువంటిది.
హ్మ్.
ఈ కాన్సెప్ట్ పాలిటిక్స్ ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్లోనైనా అదే యాటిట్యూడే కదా, నేను చెప్పింది జరగాలి అని కోరుకునేటటువంటి వ్యవస్థ నే నేను ఏదంటానో దానికి అనుగుణంగా చట్టాలు కావాలని కోరుకుంటారు వీళ్ళు.
అవును. అదే కదా! అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అట్లా కాదు, మళ్ళీ ఆ లోపాలు ఏమన్నా ఉంటే దాన్ని దానికి చివరికే ఫైనల్గా తను అనేకునేదే చేస్తాడు ఆయన.
హ్మ్.
కానీ దాన్ని చట్టబద్ధంగా చేయడానికే ప్రయత్నిస్తాడు ఆయన,
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇష్టం వచ్చినట్టు చేయడు ఆయన, చాలా వరకు కంట్రోల్లో ఉంచుకుంటాడు ఆయన.
అవును. హ్మ్. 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 అ
కానీ ఇప్పుడు రాజకీయాల్లో ఈయనే కరెక్ట్, లోకేషే కరెక్ట్, అలాగే సాగడమే కరెక్ట్.
అంతేనా? హ్మ్. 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 కానీ సీనియర్లని పూర్తిగా పక్కన పెడతారా? లేదంటే ఒక టర్మ్ మాత్రం గ్యాప్ తీసుకోమంటున్నాడు ఈయన. ఒక టర్మ్ ఆగండి అంటే మళ్ళీ వాళ్ళకి ఏమైనా అవకాశం ఇస్తారా?
టర్మ్ అంటే ఇక తర్వాత వాళ్ళ వయసు ఎంత ఉంటుంది,
ఆ! అంటే రెండేళ్ళు అంటే ఇప్పుడు రెండేళ్లు వరుసగా పదవిలో ఉన్న వాళ్ళు ఒక టర్మ్ ఆగిపోవాలి. ఒక కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. అంటే అప్పుడు మళ్ళీ మళ్ళీ సీనియర్ల పరిస్థితి ఏంటి? ఇంక భవిష్యత్తులో అవకాశం వస్తుందా? వాళ్ళు ఇంక ఫీడ్ అవుట్ నాయకులుగా ఉండిపోతారు.
మిగతా వాళ్ళకి రెండు టర్మ్స్ ఇస్తారేమో అప్పుడు.
ఆహా! హ్మ్.
ఇప్పుడు అరవైలలో ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి, డెబ్బై ఇప్పుడు అరవై నాలుగు దాకా అరవై ఐదు దాకా ఉంటారు వీళ్ళు, అంతే కదా పదవిలో.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్.
ఆ తర్వాత పదేళ్ళు ఆగుతారు, డెబ్బై ఐదు.
అంతే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు ఏంటి, వాళ్ళ రాజకీయం ఏంటి
హ్మ్. హ్మ్.
అంటే ఒక ట్రయల్ కూడా వేయచ్చు.
అ
ఈ యంగ్స్టర్స్తో ప్రయత్నించి ప్రయోగం సక్సెస్ అయిందనుకోండి, మళ్ళీ యంగ్స్టర్స్నే కొనసాగిస్తారు.
హుహు. హ్మ్.
ఫెయిల్ అయ్యిందనుకోండి, మళ్ళీ సీనియర్లను ఎంపిక చేసుకుంటారు.
హ్మ్. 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 సార్ అలా అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు పక్కకెళ్ళాలా? మరి ఆయన కూడా వరుసగా గెలుస్తున్నారు. ఇప్పుడు నాలుగు సార్లు అయ్యారు.
ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రిగా రేపు పొద్దున్న లోకేష్ వస్తున్నప్పుడు అప్పుడు బాబు గారు ఆటోమేటిక్గా ఏది కేంద్ర రాజకీయాలకు లేకపోతే గౌరవ దీని కిందన ఉండొచ్చు కదా ఆయన,
పార్టీ పార్టీ గౌరవ అధ్యక్షుడా?
అంతే కదా. పార్టీ గౌరవ అధ్యక్షుడు లేకపోతే కనుక కేంద్ర మంత్రిగా ఏమైనా పంపిస్తారేమో తెలియదు కదా.
హ్మ్. అదే అదే. హ్మ్. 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 ఒక రకంగా రేపు మహానాడు కార్యక్రమాలకు సంబంధించి ఈ ఈ ఏర్పాట్లన్నీ ముందు నుంచి చెప్పడం, ఆ రోజు ఏమన్నా కీలక ప్రకటన ఏమైనా ఉంటదని అనుకోవచ్చా?
ఏ నోటితో పెద్ద పెద్ద ఆర్భాట ప్రకటనలు ఏం చెయ్యరు, చాప కింద నీరులో చేస్తారట. పైకి గట్టిగా మాట్లాడితే కనుక ఒక అసంతృప్తిని రేకెత్తించినట్టు అవుతుంది.
అంటే పార్టీ పదవులు అనౌన్స్ చేస్తారు కదా సార్ మహానాడులో, వీళ్ళది ఇది ఇది అని చేస్తారు.
అవును, దాంట్లో పార్టీ పదవులు ఏముండదు అక్కడ, అక్కడే ఉంటుంది.
హ్మ్.
అధ్యక్షుడిగా మళ్ళీ ఎన్నుకుంటారు.
అవును.
లోకేష్ని ఎన్నుకుంటారా చంద్రబాబుని ఎన్నుకుంటారా దాని మీద ఆధారపడింది.
హ్మ్.
లోకేష్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారనుకోండి, ముఖ్యమంత్రి పదవికి ఈసారి ఆయన లేనట్టు పోటీలోకి.
అదే. అవును. హ్మ్. బాబు గారు లేనట్టు.
అలా కాకుండా లోకేష్ బాబు గారే కంటిన్యూ అవుతారని అప్పుడు.
హ్మ్. అవునా? హ్మ్. హుహు. హ్మ్.
అలా కాకుండా ముఖ్యమంత్రిగా అదే అధ్యక్షుడిగా చంద్రబాబుని ఎన్నుకున్నారనుకోండి, ముఖ్యమంత్రిగా రేపు పొద్దున ఈయన ఏమైనా పెట్టుకుంటారా
హ్మ్. హ్మ్. ఆహా!
లోకేష్ని?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకున్న అనుమానం అయితే అది.
హుహు. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఒప్పుకోవడం మీద ఆధారపడి ఉంది అంతే.
అంతే. హ్మ్. అంతే తప్ప ఈయనకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చి ఈయన సీఎంగా ప్రకటించడం ఇలాంటివి ఏమి ఉండవేమో.
మేబీ కాదు అనుకున్నప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టచ్చు.
నారా లోకేష్. హ్మ్. పెడితే అప్పుడు సిగ్నల్ వచ్చినట్టేనా ఈయన నెక్స్ట్ కాబోయే సీఎం అని లోకేష్?
కాబోయే సీఎం అనేది ఇంకా కొత్తగా సిగ్నల్ ఏముందండి, ఆల్రెడీ ఎప్పుడూ సిగ్నల్ ఉంది. ఓన్లీ ఎప్పుడు అనే దాని మీదనే పవన్ కళ్యాణ్ అడ్డుపడకపోతే తొందరగా అవుతారు, పవన్ కళ్యాణ్ అడ్డుపడితే లేట్ అవుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
టీడీపీ సీనియర్లు రేపు పొద్దున్న తిరుగుబాటు జెండా ఎగరవేసే ప్రమాదం ఉండదా భవిష్యత్తులో పార్టీలో?
ఎవరున్నారని ఎక్కడికి వెళ్ళాలి పాప వాళ్ళు?
ఉమ్,
jagan దగ్గరికి వెళ్ళాలా?
ఉమ్,
వెళ్తారా వీళ్ళు?
ఉమ్, ఉమ్,
ఈ వయసులో లోకేష్నే తట్టుకోలేని వాళ్ళు jagan ని తట్టుకోగలుగుతారా?
ఉమ్,
నెంబర్ వన్.
ఉమ్,
ఇంకోటి, ఈ మనస్తత్వానికి అలవాటు పడ్డోళ్ళు అక్కడికి వెళ్ళి పని చేయలేరు వాళ్ళు.
ఉమ్, అవును. ఉమ్,
ఇంకోటి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ తెలుగుదేశంతో ఉండి వాళ్ళు ఎట్ట ఎక్కడ వెళ్తారు?
ఉమ్,
ఇళ్లలో గొడవలు అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యనమల రామకృష్ణ వెళ్తా అన్నాడు అనుకోండి, వాళ్ళ అమ్మాయి ఒప్పుకుంటుందా? అశోక్ గజపతిరాజు వెళ్తానంటే అదితి ఒప్పుకుంటుందా?
అవును. ఉమ్,
అయ్యన్న పాత్రుడు వెళ్తానంటే చింతకాయల విజయ్ ఒప్పుకుంటాడా?
అవును. ఉమ్, అదే కదా. ఉమ్,
ఇంట్లో గొడవలు జరుగుతాయి. ఇంట్లో వాళ్ళని కాదని చెప్పి వెళ్ళే సీన్ ఉండదు. ఇంకోటి, కుటుంబ సభ్యులకి పదవులు ఉండగా మళ్ళీ వీళ్ళు వెళ్తారని కూడా నేను అనుకోను.
ఉహు, అవును.
ఓ రకంగా ఇంకా వీళ్ళు విశ్రాంతి తీసుకుంటూ వానప్రస్థాశ్రమాన్ని ఆస్వాదిస్తూ సలహాలు ఇస్తూ, వీలైతే కనుక కాసిన యూట్యూబ్ ఛానల్కి ఎవరికన్నా ఇంటర్వ్యూలు ఇస్తూ నాడెట్లా నేడెట్లా అని చెప్పుకుంటే భవిష్యత్తులో, లేదా పుస్తకాలు రాసుకుంటే బెటరు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
వీళ్ళ వీళ్ళ సందర్భంలో జరిగిన అనుభవాలు.
ఉమ్. పొ- లేదంటే పొలిటికల్ అనలిస్ట్ లాగా టీడీపీ అనలిస్ట్ లాగా మారాలేమో ఇంకా భవిష్యత్తులో.
టీడీపీ అనలిస్ట్ అప్పటికే ఎక్కువైపోయారు, మళ్ళీ వీళ్ళు కూడా యాడ్ అయితే పాప మా అనలిస్టుల జీవితం పోతుంది, దెబ్బతింటారు.
ఉమ్. ఉమ్. కానీ సార్, అంటే ఇప్పుడు ఇటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు, ఫేడ్ అవుట్ అయిన వాళ్ళు ఆ, పాలిట్ బ్యూరోలో సీనియర్లుగా వ్యవహరిస్తారు పార్టీకి సంబంధించి క్రమశిక్షణ సంఘాలు ఇలాగని. కానీ ఈసారి ఆ పాలిట్ బ్యూరోని కూడా టచ్ చేయబోతున్నారు, అందులో కూడా కొత్త వారు రావాలి అని అన్నారంట నారా లోకేష్. అంటే అక్కడ కూడా ఇంకా అక్కడి నుంచి కూడా వాళ్ళని ఆ, బయటికి అవుట్ పాస్ ఇస్తున్నారు.
అసలు పాలిట్ బ్యూరోలోనే కదా ఈయన రక్తం కావాల్సింది, అంతే కదా.
మెయిన్.
పార్టీ విధాన నిర్ణయం తీసుకునే మంత్రాంగం పాలిట్ బ్యూరో.
అవును.
అక్కడే ఈయనకు సంబంధించినటువంటి మనుషులు కావాలి, ఈయన చెప్పినట్టు నడవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రభుత్వం వాస్తవంగా చెప్పాలంటే బాబు గారు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నారు, నడిపిస్తోంది లోకేష్.
ఉమ్,
పార్టీని కూడా అలా నడపాలంటే పాలిట్ బ్యూరో తన మనుషులు ఉండాలి, తను చెప్పినట్టు వినేవాళ్ళు ఉండాలి.
అవును. ఉమ్, ఉమ్,
అది ఆయన కోరుకుంటారు, సహజం అది.
ఉమ్, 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 అవును.
వారసత్వం అనేటటువంటిది ఒకళ్ళ నుండి ఇంకొకళ్ళకి వచ్చేటప్పుడు కొంత సందిగ్ధత ఉంటుంది. కాకపోతే ఇద్దరు తండ్రి కొడుకులు, తండ్రి అంటే అపార గౌరవం ఉన్నటువంటి లోకేష్, బిడ్డ అంటే అపారమైన ప్రేమ ఉన్న చంద్రబాబు.
ఉమ్,
కాబట్టి ఇందులో మూడో వ్యక్తులు ఎవరు డిస్ప్యూట్ క్రియేట్ చేయలేరు.
అవును. ఉమ్, ఉమ్,
అదేదో నందమూరి నుంచి నారా దగ్గరకు వచ్చినటువంటి తరహా వాతావరణం కాదు. కాబట్టి అప్పట్లాగా సంక్షోభాలు ఏముండవు, చాలా స్మూత్గా జరిగిపోతుంది ఇప్పుడు.
అంతే. ఉమ్, ఉమ్. ఒక రకంగా జనసేనకు కూడా ఏమన్నా హింట్ ఇస్తున్నారా, ఆ, సీనియర్లనే ప్రక్షాళన చేస్తున్నా నెక్స్ట్ నేనే అనేది లోకేష్?
జనసేనకు ఎప్పుడో తెలుసు, పవన్ కళ్యాణ్ ఇంకా ఊగొట్టాడో ఊహు అంటున్నాడో. ఇప్పుడు ఈ మధ్యన వరుసనే చూస్తుంటే పదే పదే నారా లోకేష్ పేరు ప్రస్తావిస్తూ వస్తున్నాడు, మంచి నాయకుడు అని చెప్తూ వస్తున్నాడు.
ఉమ్, అవును.
కాబట్టి నిదానంగా తన కార్యకర్తల్ని తన నాయకుల్ని అలవాటు చేస్తున్నట్టున్నాడు ఆయన భవిష్యత్తులో.
ఉమ్, ఉహు, ఉమ్,
మేబీ భవిష్యత్తులో ఈ ఈ టర్మ్లోనే సీఎం చేయడం ఖాయం అయితే నాకు కనిపిస్తుంది, చూడాలి.
అవును. కానీ దానికి మరి వాళ్ళు అంగీకరిస్తారా లేదో కూటమిలో ఉన్నప్పుడు జనసేన.
అదే మేబీ అంగీకరించకుండా ఉండకపోవచ్చు, ఎందుకంటే there is no alternative. జనసేనకి ఏం ఆల్టర్నేటివ్ ఉంది? తెలుగుదేశం లేకుండా జనసేన ఒంటరిగా పోటీ చేసే ధైర్యం ఉందా? ఉంటే అసలు ఈ గొడవ ఉండదు కదా.
ఆయనే చెప్పేస్తున్నారుగా ఓపెన్గా చేయలేమని.
మరి పదిహేను ఏళ్ల పాటు నేనే ప్లస్ మనం ఒంటరిగా అయితే కష్టమని కూడా ఆయనే చెప్తున్నారు కదా, శక్తి లేదనేది. ఆ మాట అన్న తర్వాత ఇంకేం చెప్తాడు ఆయన? బేసిక్గా కాదనే ఉంటుంది.
అదే కదా.
అయితే అంతకైతే కనుక ఇప్పుడు ఆల్రెడీ నాలుగో మంత్రి పదవి తీసుకుంటారు, ఇట్లాంటివన్నీ నడుస్తాయి కదా. ఉగాదికి అనుకున్నది పోయింది, నాగబాబు గారికి ఉగాదికి అనుకున్నారు కదా, అది ఆగింది.
అవును అవును.
కాబట్టి లోకేష్ మంత్రివర్గం తీసుకునేటప్పుడు అప్పుడు ఏమైనా పెడతారేమో చూడాలి.
సార్, కొత్త వారికి అవకాశాలంటే వారసత్వాన్ని కూడా ఈయన అంగీకరిస్తున్నట్టేనా? ఈయన కూడా వారసుడిగా వచ్చాడు కాబట్టి లోకేష్.
అంతే కదా, అది ఎప్పుడో డిసైడ్ అయిపోయింది.
అంటే ఆ మధ్యన ఏదో వారసులను పక్కన పెట్టాలని ఏదో ఒక ప్రకటన.
అది పద్దెనిమిది పంతొమ్మిది అది అయిపోయింది కదా
అదే ఓకే, అది అప్పుడేనా?
అప్పుడే. తర్వాత ఇప్పుడైతే ఏం మాట్లాడట్లేదు కదా.
అవును అవును.
పద్దెనిమిది నుంచి ఒక ఆరు నెలలు, రెండు వేల పద్దెనిమిది తర్వాత ఒక ఆరు నెలలే. తర్వాత ఇంకొకటి మిగతా వాళ్ళ వారసులను ఒప్పుకోడు ఆయన, లైక్ రాజశేఖర రెడ్డి వారసుడు లేకపోతే కనుక ఇంకొకళ్ళ వారసుడు అయితే ఒప్పుకోడు ఆయన.
అవును అది
తెలుగుదేశం వారసత్వం అయితే తప్పేం లేదనే భావంతోనే ఉన్నారు ఆయన.
అంతే. అలా అనుకుంటే నారా లోకేష్ కూడా వరుసకు ఇంకోసారి గెలిస్తే ఈయన కూడా తప్పుకోవాలేమో ఈయన ఈయన రూల్స్ ప్రకారం భవిష్యత్తులో.
నాయకుడు అధినాయకుడికి వర్తించవు కొన్ని నిబంధనలు,
ఆయనకి ఓన్లీ ఎక్స్క్యూజ్ చేస్తారేమో అక్కడ.
అంతే.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి మహానాడు కార్యక్రమంలో రేపు మే నెలలో జరగబోయే మహానాడులో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారనే ప్రచారం అయితే గట్టిగానే జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ప్రచారాలు చేస్తున్నారు, కొత్త నీరు రాబోతుంది, కొత్త నీరు ఎక్కిస్తున్నారని. ఆ కొత్త నీరు ఎలా ఉండబోతుంది, ఎవరికి అవకాశాలు వస్తాయి, అలాగే సీనియర్లకి బిగ్ షాక్ తగలబోతుందా, అది వేదిక మీద ఏమైనా అధికారికంగా ప్రకటిస్తారా లేదంటే సైలెంట్ గా చేసుకుపోతారా, ఇవన్నీ వేచి చూడాల్సిన అంశం.